KCR photo status పెట్టినందుకు మంత్రి వివేక్ పిఏ ప్రొసీడింగ్ని ఆపేయమని చెప్పారని తెలిపిన పంచాయతీ కార్యదర్శి, మంత్రి వివేక్ నిర్వహించిన కార్యక్రమంలో తనకు ఇవ్వాల్సిన ఇందిరమ్మ ఇల్లు ఇంటి ప్రొసీడింగ్ను ఆపేసినట్టు ఆవేదన వ్యక్తం చేసిన మంచిర్యాల జిల్లా భీమారం మండలం పోలంపల్లికి చెందిన నక్కసన వేణు దంపతులు ఈ విషయంపై ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి పంచాయతీ కార్యదర్శి సృజనను కలిస్తే మంత్రి పిఏ ప్రొసీడింగ్ని ఆపేయమని చెప్పారని, బీఆర్ఎస్ స్టేటస్ ఎందుకు పెడుతున్నారని పంచాయతీ కార్యదర్శి పేర్కొనడంతో కంగుతిన్న దంపతులు.
మంచిర్యాల జిల్లా భీమారం మండలం పొలంపల్లి గ్రామం. ఇందిరమ్మ ఇండ్ల గురించి మాకు ఈ ఫస్ట్ లిస్టులో పేరు వచ్చింది అన్నారు. MPDO sir, panchayat secretary madam అందరు వచ్చి సర్వేలు చేసింళ్ళు.
సర్వేలో విభాగంగా వచ్చిళ్ళు, చూసిళ్ళు, చేసిళ్ళు. కానీ కాకపోతే తీరా టైంకి వచ్చినాక చూస్తే ఊరందరికీ ప్రొసీజర్ ఇచ్చింళ్ళు, మాకు మాత్రం ఇవ్వలే.
మాకు పిలిచి ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలే అని అడిగితే
మేడాన్ని వెళ్ళి కలిసి అడిగినాము. అడిగితే ఎమ్మెల్యే సారు పిఏ ఫోన్ చేసిళ్ళు, మీరు ఆపమన్నారు అని అన్నారు.
అని చెప్తాను. నేను కేవలం ఎందుకు ఇస్తలేరంటే నేను బీఆర్ఎస్ పార్టీలో ఉండి అందులో నేను స్టేటస్లు పెడతాను అనే కారణంగా మీరు ఆపమని చెప్పి చెప్పిండ్రు. దయచేసి నా మీద దయతలిసి నా మీద మీరు నా ప్రొసీజర్ నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ప్లస్ అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి సార్ చెప్పిండు. ఈడ చూస్తే మాత్రం పిఏ చెప్పిండని ఒకరు, ఎంపీడీఓ చెప్పిండని ఒకరు, కార్యదర్శి చెప్పిండని ఒకరు, ఒకరి మీద ఒకరు దొబ్బుకుంటారు. కానీ నాకు వచ్చిన ప్రొసీజర్ మాత్రం నాకు నా చేతికి నాకు ఇవ్వకుండా నువ్వు టీఆర్ఎస్ స్టేటస్లు పెడతాను అని చెప్పి, బీఆర్ఎస్ స్టేటస్లు పెడతాను అని చెప్పి అది ఆపి వాళ్ళని రికమెండేషన్ చేయండి, వీళ్ళని రికమెండేషన్ చేయండి అని అందరు చెప్తున్నారు. కానీ నాది నాకు ఇస్తలేరు. దయచేసి నాది నాకు ఇవ్వాలని కోరుకుంటున్నా.